హలో అన్నా.
హలో.
అన్నా
చెప్పండి బ్రదర్.
మన తీన్మార్ is back అన్న. ఈరోజు మన తీన్మార్ is back.
ఇవి నువ్వు బీసీ ఏంటిది బ్రదర్? నువ్వు ఏ క్యాస్ట్?
నేను బీసీ అన్నా, యాదవ్.
మరి ఏంది వెటకరంగా మాట్లాడుతున్నావు 2-3 సార్లు ఫోన్ చేసి?
బ్యాక్ అన్న అంటున్నా. తీన్మార్ ఎంత బాగా మాట్లాడిండు అన్న, ఇదన్నా మేము కోరుకున్నది. ఈరోజు మాట్లాడింది చూడు.
అయ్యో బ్రదర్, ఏది కానీ ఒక నాయకుడు ఒకవేళ పోతున్నప్పుడు ఒక్కొక్కసారి వెనకడుగు వేయాల్సి వస్తుంది.
నేను వెటకారంగా ఇప్పుడు మాట్లాడలే అన్న, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తా
దాన్ని మన ఇప్పుడు బీసీ సామాజిక, ఇప్పుడు మీ సామాజిక వర్గ నాయకుని నువ్వే అర్థం చేసుకోకపోతే బయట వాడు ఎందుకు అర్థం చేసుకుంటాడు?
ఏం మాట్లాడిండు అన్న ఈరోజు? నిజం చెప్తున్నా, హ్యాండ్స్ ఆఫ్ అన్న. పార్టీలో
కదా ఇప్పుడు నేను ఏమంటున్నా, సరే అది ఏం జరుగుతుంది ఏం కథ అనే విషయం ఇచ్చాడు, ఓపిక ఉండాలి బ్రదరు. మీ సామాజిక వర్గం అన్నప్పుడు మీకే ఓపిక లేకపోతే ఎట్లా?
అవునన్నా అవునన్నా, అసలు ఏం మాట్లాడిండు అన్న ఈరోజు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జానారెడ్డి
రాజకీయంలో అంత ఈజీ కాదు. మనం ఇప్పుడు మనం అనుకున్నంత ఈజీగా ఒకవేళ పోవాలంటే అంత పోలేము. అది పార్టీలు మన
ఈరోజు ఓపెన్ చెప్పిండు కదన్న. మళ్ళా అసలు నన్ను గెలవద్దని మస్తు మంది ప్రయత్నించిండ్రు మన పార్టీలో అది ఇది అని చెప్పి.
ఏమన్నా లైవ్ చూడలే మరి నేను.
లేలేరు చాలా బాగా ప్రశ్నించిండు అసలు. బీసీలారా మీరు మేల్కోవాలి, ఇంకా మీరు చూపించాలి, అవసరమైతే కాంగ్రెస్ పార్టీని కూడా నేను వదిలేస్తాను అంటే అదే విధంగా మాట్లాడిండు.
గదే బీసీల లెవెల్ అయినా పోతే ఇప్పుడు బీసీల లెవెల్ అయినా ముందుకు పోతే మీ వాళ్ళే మీకే. ఇప్పుడు మొన్నదాకా నువ్వే మాట్లాడినావు కదా, తీన్మార్ ప్రశ్నించాలి, తీన్మారే ప్రశ్నించాలి.
ఆయన లే అన్న చాలా మారిండు అసలు. లోపల మళ్ళీ ఎంత కోపం అంచుకుంటా అన్న మళ్ళీ ఇన్ని రోజులు.
ఏం పేరు నీ పేరు?
సాయన్న అంటే అన్న ఆయన మాటలు చూస్తే లోపల కోపం అంచుకున్నాడు అన్న.
ఉంటది బ్రదర్ ఎవరికైనా. ఇప్పుడు రాజకీయ పరంగా ఇప్పుడు దొక్కేస్తే ఎవరికైనా ఉండదా కోపం?
ఆయన ఇంకేం చేసిండంటన్నా, మన అడ్వకేట్ జనరల్ ఉంటాడు కదా మన Telangana కి, ఈయన పోయి అడిగిండంట సీఎంని, సార్ కొంచెం మాకు అంటే మన దాంట్లో అది ఎవరికైనా చేయండి సార్ అని. యాదవ్ అయినా గౌడ్ అయినా ఎవరో ఒకరు మొత్తం మన దాంట్లో నేను ఇయ్య అన్నాడంట. అదేం పద్ధతి అన్న, మొత్తం వాళ్ళే ఉండాలా?
బీసీలు తెల్లారిపోతే మీ బతుకులు తెల్లారుతాయి, ఎంతే పోతాయి కానీ
ఆ రిజర్వేషన్ అమలు చేయకపోవడం ఏందన్న అసలు ఘోరం అది.
ఇప్పుడు అందుకే కదా బీసీ ఉద్యమం.
అసలు గ్రేట్ అన్న. ఇప్పుడు ఎమ్మెల్సీ కూడా వదిలిపడేస్తా అన్నాడు. దేనికి నాకు నాకు దేనితో సమానము ఎమ్మెల్సీ కూడా అసలు అన్న. నిజం చెప్తున్నా, నీకు కూడా తెలిసి ఉండదు అన్న, కాంగ్రెస్ లో సపోర్ట్ చేయలేడు ఎమ్మెల్సీకి ఎలక్షన్, నీకు తెలియదా? ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఉంటే ఇంకో 70,000 ఓట్లు అది ఎక్కువ వచ్చేవన్న.
చూద్దాం బ్రదర్, ముంగట ఏం జరుగుతుందో చూద్దాం.
అన్న సారీ అన్న, నీ మీద తప్పర్థం చేసుకున్నాను నేను ఇన్ని రోజులు మీ గురించి.
ఓకే ఓకే బ్రదర్, ఎప్పుడు ఒక తీరు ఉండాలి బ్రదర్. ఇప్పుడు సంతోషం వచ్చినా ఆపుకోవాలి, కష్టం వచ్చినా ఆపుకోవాలి బ్రదర్.
అన్న ఏదో అనుకున్నా అన్న, మనం మళ్ళా ఇంత పెద్ద స్కెచ్ చేసినా నేను ఎటకారంగా మాట్లాడతలేను. ఇంత పెద్ద స్కెచ్ ఉందని లోపల ఇంత బాధ దాచుకున్నాను మాకు తెలియదు కదన్నా.
అర్థం చేసుకోవాలి బ్రదర్, అది దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళు మాత్రమే అర్థమవుతుంది.
మాకు తెలియదు కదన్నా.
సరే బ్రదర్ చూద్దాం. Thank you.
Thank you అన్న. దీని గురించి పెట్టాను, అందరం ఫోన్ చేసి మాట్లాడతాం మళ్ళీ ఈరోజు కాలింగ్ పెట్టాను.
సరే ఓకే బ్రదర్, పెడదాం.
సాయంత్రం పెడతాను.
సాయంత్రం అంటే కొంచెం వర్క్ ఉంది, నేను పెడతాను ఏదో ఒక రోజు పెడతా. బీసీ సామాజిక వర్గం
కాలింగ్ పెట్టన్నా ఒకసారి ఆడియో కూడా పెట్టు. నీ దాంట్లో నీ నువ్వే పెడతలేవు ఆడియోలో అది.
అడుగు పెట్టి ఏం చేద్దాం బ్రదరు?
నాది కాదన్నా, నాది కాదన్నా, ఇవాళ Teenmarmallanna మాట్లాడింది కదా మీటింగ్ లో, అది పెట్టన్నా.
పెట్టేటి పెడతా, కాకపోతే లైవ్ ఇచ్చినా కదా.
ఇచ్చినావా? ఓకే, నేను చూడలేదన్నా.
నువ్వు చూడలే కావచ్చు.
సారీ సార్, నేను వేరే ఛానల్లో చూసి నీకు కాల్ చేస్తున్నా. సారీ సారీ అన్న చెప్పడానికి.
సరే ఓకే బ్రదర్. ఏం చదువుకున్నావు బ్రదర్ నువ్వు?
ఏం లేదన్నా, ట్రై చేస్తున్నా అన్న. ఏమో ఇంటర్మీడియట్.
ఎంత చదివి నువ్వు? ఇంటర్మీడియట్ దేనికి ట్రై చేస్తాను?
బయట ఏదైనా బ్యాంకులలో, యాక్సిస్ బ్యాంకులు అట్లా ఉంటాయి కదన్నా, ప్రైవేట్ బ్యాంకులు.
యాదవ్ సార్ మీరు?
అవునన్నా.
Okay okay brother,
Thank you అన్న, thank you very much అన్న. సారీ అన్న, once more.
it's okay okay.
Bye అన్న.